క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దేవుని మహాకృపను బట్టి ఎజ్రా గ్రంథం చివరి అధ్యాయమైన 10వ అధ్యాయానికి మనం వచ్చాం. ఈ అధ్యాయంలో ముందటి అధ్యాయంలో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి ఎజ్రా ఏడుస్తూ దేవుని మందిరం ఎదుట సాగిలపడి పాపమును ఒప్పుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. ప్రత్యేకంగా ఉండాల్సినటువంటి ప్రజలు మిళితమైపోయి అన్య జనాంగంతో కలిసి వివాహాలు చేసుకొని వాళ్ళ పద్ధతులను అనుసరిస్తూ దేవుని ఉగ్రతకు లోనయ్యారు. దేవుని కోపం వారి మీద రగులుకుంది గనక ఎజ్రా తన వ్యక్తిగత పాపాలు కాదు, ప్రజల పాపాలు ఒప్పుకుంటూ ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పుడైతే ఈ విశ్వాసపు క్రియ ప్రజలు చూస్తూ గమనిస్తున్నారో అనేకులు భయపడి ప్రేరేపించబడి ఎజ్రా యొద్దకు సమకూర్చబడి ప్రజలు కూడా ఏడుస్తూ ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఒక వ్యక్తి దైవ చిత్తానుసారంగా కదిలించబడి ఆత్మ ద్వారా నడిపించబడుతున్నప్పుడు అతని ప్రార్థన, అతని కన్నీరు వ్యర్థం కాదు. చూడండి ఎలాగ ప్రజల్ని కదిలిస్తుందో. ఇలాంటి పశ్చాత్తాపంతో కూడినటువంటి ప్రార్థనలు, కన్నీరు నెహెమ్యా గ్రంథంలో 8వ అధ్యాయం 8వ వచనంలో కూడా మనకు కనపడతాయి. దేవుడు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని చదివి వినిపిస్తున్నప్పుడు అనేక సంవత్సరాలుగా ఆ దైవ చిత్తానుసారంగా జీవించని ప్రజలు ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యం విన్నారో వారు విలపిస్తూ పశ్చాత్తాపంతో దేవునికి ప్రార్థన చేస్తున్నారు. తన ఎదుట తమను తాము తగ్గించుకొని యథార్థపరులై ప్రార్థించేటువంటి వారి ప్రార్థన ఆలకించి వారి ఎడల తాను చేసినటువంటి నిబంధనను జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవుడని దానియేలు అంటాడు. అయితే ఈ 10వ అధ్యాయంలో ఏలాము కుమారులలో ఒకడైనటువంటి యెహీయేలు కుమారుడైన షెకన్యా అనే వ్యక్తి మనకు కనపడతాడు. ఇతడు చూడండి, దేశంలోని అన్య జనాంగాన్ని వివాహం చేసుకొని దేవుని దృష్టికి మేము పాపం చేసి దేవుని కోపానికి మేము పాత్రలమయ్యాం. అయితే ఇజ్రాయేళ్ళు పశ్చాత్తపడి తమ పాపాన్ని సరిచేసుకునేటువంటి ఒక నిరీక్షణ ఉంది అంటూ ఎజ్రాను పురికొల్పుతున్నాడు. లెమ్ము, ఈ పని నీ ఆధీనంలో ఉన్నది, మేమును నీతో కూడా ఉందుము. తరము ఏదైనా దేవుని వాగ్దానములు నమ్మదగినవి గనక యెషయా 61 అన్నట్టుగా ప్రతి తరములో ఇలాగున ఎజ్రా నెహెమ్యాల వలె లెమ్ము తేజరిల్లుము అన్నట్టుగా వాక్యక్రమము కాని అనేక విషయాలను సంఘాల్లో, సమాజంలో సంస్కరణ చేసేందుకు నాయకులు లేవాలని ప్రార్థించాలి. ఆ నాయకుల్లో మనం ఉండాలి. దినవృత్తాంతములో మొదటి గ్రంథం 28వ అధ్యాయంలో దావీదు తన కుమారుడైన సొలొమోనుతో మాట్లాడుతూ, యెహోవా నిన్ను కోరుకున్న సంగతి మనసునకు తెచ్చుకొని ధైర్యము వహించి పని జరిగింపుము అంటాడు. బైబిల్ అంతా ధ్యానిస్తున్నప్పుడు ఒకరు మరొకరితో మాట్లాడడమో, లేదా ఒకరు మరొకరిని హెచ్చరిక చేయడమో, లేదా అపోస్తులైన పౌలు లాంటి వారు సంఘాలకు లేఖ రాయటమో అలాగే కనపడతాయి. కానీ ఆయా సందర్భాల్లో దేవుడు ఆ లేఖనం ద్వారా మనతో మాట్లాడుతుంటాడు. ఆ కాలంలో ప్రజల మధ్యలో శుద్ధీకరణ కొరకు ఎజ్రా అవసరమయ్యాడు. ఎజ్రాను లెమ్మంటున్నాడు దేవుడు. మరి మన తరానికి మన అవసరత ఎంతో ఉంది కదా. ఎజ్రాను లెమ్ము, ఈ పని నీ ఆధీనంలో ఉంది అనగానే 6వ వచనం మీరు చూడండి. ఎజ్రా దేవుని మందిరం ఎదుటి నుండి లేచి ఎల్యాషీబు కుమారుడైన యోహానాను యొక్క గదిలో ప్రవేశించెను. అతడు అచ్చడికి వచ్చి చెరపట్టబడిన వారి అపరాధమును బట్టి దుఃఖించుచు భోజనమైనను పానమైనను చేయకుండెను. ఈ మాటలు చదువుతున్నప్పుడు నాయకులు అనేవారు ఎందుకు తయారవుతారో, నాయకులు అనేవారు ఎలాగుంటారో చాలా చక్కగా మనకు అర్థమవుతోంది. ఇజ్రాయెల్ ప్రజలతో మాట్లాడుతూ మోషే అన్న మాట నాకు జ్ఞాపకం వస్తుంది. ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయంలో అంటాడు, మీరు చేసినటువంటి పాపమును బట్టి అపరాధమును బట్టి మునపటి వలె తిరిగి 40 రాత్రింబవళ్ళు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి నేను ప్రార్థన చేసి తిని అంటాడు. తమ సొంత జీవితాల్లో కుటుంబాల్లో ఉన్న సమస్యల కోసం కూడా ఇంతగా ప్రలాపించని మనుషులు ఒకవైపున, తమకు ఏ కష్టము నష్టము లేకపోయినా దేవుని ప్రజలు అనుభవిస్తున్నటువంటి శ్రమను చూసి వారి కొరకు కన్నీరు మున్నీరుతో ప్రార్థన చేసినటువంటి నాయకులు. 9వ నెల 20వ దినమున ప్రజలందరూ కూడా యెరూషలేములో కూడుకుంటున్నారు. అయితే ఆ రోజుల్లో గొప్ప వర్షాలు కురుస్తున్నాయట. ఆ వర్షం చేత తడుస్తూనే ప్రజలు చేసిన పొరపాటును తలుస్తూ వణుకుతూ దేవుని సన్నిధిలో నిలబడ్డారట. ఒకవైపున ఎజ్రా విలపిస్తున్నాడు. ఈ సంగతి గ్రహింపులోకి తెచ్చుకొని పెద్దలందరూ కూడా ఒక తీర్మానం చేసి ఒక వాగ్దానం చేశారు, ఇలా ప్రవర్తిస్తామని. ప్రజలందరూ కూడా పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో వణుకుతూ నిలబడ్డారు. విస్తారమైన వర్షం కురుస్తోంది. ఇక్కడ కనబడుతున్నటువంటి వర్షం కూడా ఒక ఆధ్యాత్మికమైనటువంటి సూచనగా మనం చూడాలి. ఎందుకంటే సమూయేలు మొదటి గ్రంథం 12వ అధ్యాయంలో 18వ వచనం అంటది, సమూయేలు యెహోవాను వేడుకొన్నప్పుడు యెహోవా ఆ దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యెహోవాకు సమూయేలుకు బహుగా భయపడి. ఈ అధ్యాయం చివరిలో 18వ వచనం నుండి 44వ వచనం వరకు యాజకులలో కూడా అన్య స్త్రీలను వివాహం చేసుకున్నటువంటి వారి యొక్క పేర్లు వివరాలు రాయబడుతున్నాయి 44వ వచనం వరకు. అయితే 10వ వచనం నుండి 17 వచనాలు మనం గమనిస్తే 10వ వచనంలో ఎజ్రా లేచి అని మరోసారి మనకు కనబడుతుంది. ఇక్కడ అన్య జనాంగము నుండి తమను తాము వేరుపరుచుకొని పరిశుద్ధపరుచుకునే ఒక గొప్ప కార్యం జరుగుతుంది. Not only spiritual, even physical also.
ఆధ్యాత్మికమైన విషయమే కాదు, భౌతిక విషయమైన కూడా, భౌతిక విషయంలో కూడా పరిశుద్ధత. పాఠం వింటున్నటువంటి మనము ఈ పరిశుద్ధత లేదా ప్రత్యేకత అనేది ఎంత ప్రాముఖ్యమో మనం గ్రహించాలి. అపోస్తలుడైన పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు 2వ పత్రికలో 7వ అధ్యాయంలో అంటాడు, ప్రియులారా, మనకు వాగ్దానములున్నవి. జాగ్రత్తగా వినండి ఈ మాట. మనకు వాగ్దానములున్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మకు కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకొందుము. కేవలం ఒక కుటుంబం కాదు, లేకపోతే ఒక గ్రామం కాదు, ఒక వంశం కాదు, ఇజ్రాయెల్ ప్రజల్లో ఒక గొప్ప ఉజ్జీవం వచ్చేదానికి ప్రజలు తాము చేసినటువంటి పాపమును గుర్తించి ఒప్పుకొని విసర్జించి యెహోవా తట్టు తిరిగేదానికి ఓ ఎజ్రా యొక్క ఆశ, ఆసక్తి, అతని ఉపవాసము, కన్నీళ్ళ ప్రార్థన కారణమైతే, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులతో మాట్లాడుతున్నప్పుడు నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులోండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును అన్నట్టుగా ఈ అంత్య దినములలో ఇటువంటి గొప్ప ఉజ్జీవమైన ఆధ్యాత్మికమైన సంస్కరణలు నీ ద్వారా నా ద్వారా జరగవలసి ఉంది. ఎజ్రా గ్రంథం ముగిసింది. అయితే ప్రాముఖ్యంగా ఈ అధ్యాయాలను చదువుతున్నప్పుడు ఎజ్రా దేవుని యొక్క లేఖనాల్లో ప్రవీణుడు గలవాడుగా ఉన్నాడు. రెండవదిగా తప్పిపోతున్నటువంటి ఇజ్రాయిల్ జీవితాల్లో దేవుని యొక్క కట్టడలు, న్యాయ విధులు బోధించడానికి ఒక దృఢ నిశ్చయం చేసుకున్నవాడుగా కనపడతాడు. దేవుని కరుణాహస్తం నాకు తోడై ఉండగా అని పలుమార్లు సాక్ష్యమిస్తూ ప్రజలను దేవుని తట్టు తిప్పేందుకు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన వ్యక్తిగా మనం కనబడతాడు. ప్రతి సంఘములో, ప్రతి పట్టణాల్లో, ప్రతి తరములో ఇటువంటి ఆత్మ కలిగినటువంటి ఎజ్రాలను దేవుడు లేవనెత్తునుగాక. ప్రజలను పరిశుద్ధపరచుటకై ఎజ్రా లేచాడు. 17వ వచనంలో ఆ సంగతి సమాప్తము చేసెను అని రాయబడింది. మన జీవితాలు సమాప్తము కాకమునిపే దేవుని పని మనలో సంపూర్ణంగా నెరవేర్చబడును గాక. దైవకృప మీ ఆత్మలకు తోడైనను గాక. God bless you. God bless you.